నాకు చిన్నప్పుడు నా మీద నాకే డౌట్ ఎక్కువ ఉండేది. ఏదైనా ఎగ్జామ్స్ వచ్చినప్పుడు, కాంపిటీషన్స్ వచ్చినప్పుడు, అంటే విన్ అవుతానా లేదా అని నా మీద నాకు సెల్ఫ్ డౌట్ ఎక్కువ ఉండేది. అప్పుడు మా తాతయ్య నాకు స్టోరీ చెప్పారు. హనుమంతుడికి సీతమ్మ వారిని తీసుకురమ్మని ఒక ఆజ్ఞ వచ్చిందంట. అప్పుడు ఆయన చాలా భయపడిపోయారట. నేను తీసుకురాగలనా లేదా, నేను చేయగలనా లేదా, నా వల్ల అవుతుందా అని ఆయన మీద ఆయన డౌట్ పడిపోయారట. అప్పుడు జాంబవంతుడు ఒక మాట చెప్పారంట, నీలో ఉన్న శక్తి నీకు తెలీదు, నువ్వు మర్చిపోయావు, ఒకసారి గుర్తు తెచ్చుకో అని. ఆ ఒక్క మాట ఆయన్ని 7 సముద్రాలు దాటించి ఆ లంక మీద దాడి చేయించి సీతమ్మ వారిని తీసుకొచ్చేలా చేసిందంట. అంటే తానెవరన్నది కూడా ఎప్పుడు తెలుసుకున్నారు? తనలో ఉన్న శక్తిని గుర్తించినప్పుడే తెలుసుకున్నారు. అంటే మనం కూడా మనలో ఉన్న శక్తిని గుర్తించినప్పుడే కదా మన వాల్యూ తెలుస్తుంది, మనం కూడా ఏదైనా సాధించగలం. ఎవరైనా సరే వాళ్ళకున్న శక్తిని వాళ్ళు గుర్తించినంత వరకే కామన్ పర్సన్ గా ఉంటారు. వాళ్ళ శక్తిని వాళ్ళు తెలుసుకున్నప్పుడే వాళ్ళు చాలా గొప్పగా అవుతారు. అసలైన గెలుపు ఎదుటివారిని ఓడించినప్పుడు కాదు, మనలో ఉన్న శక్తిని మనం గుర్తించినప్పుడే. మరి మనం కూడా మనలో ఉన్న శక్తిని తెలుసుకుని హనుమంతుడిలాగా చాలా విజయాలు సాధిద్దాం.